ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మేషరాశి వారికి అతి త్వరలో ఒక పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. మేషరాశి వారికి ఈ నెల అక్టోబరు నెలాఖరులో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు దేవుని అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి యొక్క చూపు మీ మీదే. అలాగే దీంతో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా మీకు లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న మీ శత్రువులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి తక్షణమే అన్ని పనులు ఆపుకొని ఫస్ట్ ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి మేము చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మేషరాశి వారికి రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో లాటరీ కలగబోతుంది. నిజంగానే మీకు లాటరీలో చాలా డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు మీ డబ్బులు ఎంత స్థిరంగా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకున్న డబ్బులతో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్తగా లాస్ అయిపోవడం మూలాన డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక ఇక్కడి నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మోతాదులో మీకు డబ్బు దొరకబోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారో మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రమే చూస్తూ ఉండిపోతారు. వారి పనులు ఆపైనా సరే కంప్లీట్ దృష్టి మీ మీద పెడతారు. సో మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. అలాగే మీరు ఎదగకూడదు అని, మీకు సక్సెస్ అనేది రాకూడదని చెప్పేసి కంప్లీట్ ఫోకస్ అనేది మీ మీదే పెడతారు. కేవలం ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయి, మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళతో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి మీ మీద నెగిటివ్ వర్క్స్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉంటారు. ఈ చిన్న చిన్న తంత్ర విద్యలు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
దాని మూలంగా మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. మీకే ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని వర్క్ అనేది స్టార్ట్ చేశాం కదా. అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోయింది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావటం లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పి దాని గురించి మీరు బాగా ఆలోచిస్తూ ఉంటారు. మీకు తెలియని విషయం ఏమిటంటే వీళ్ళు మీ పక్కన ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనుంటూ మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. మీరు మాత్రం వాళ్ళ మిత్రులని మర్చిపోయారు. కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెనకే పడుతుంటారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. అలాగే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు స్టెబుల్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూనే మీరు కన్న కలలన్నీ కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. కానీ మీరు ఎంతో మంచి మనసు కలిగి ఉన్నారు కాబట్టి మంచి అనేది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. మన కర్మఫలాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దానితో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అతిపెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వలన మిమ్మల్ని మీరు ఎంతో ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అనేది అవుతున్నారు. అయితే ఇక నుంచి మీరు అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేవి వచ్చేసాయి. మీరు ఎంత ఎక్కువగా అవతలి వాళ్ళ విషయాల్లో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి అనుకోకుండా కామ్గా ఉంటారో మీకు అంతే మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవరూ కూడా బాగుపరచలేరు. శ్రీకృష్ణ కూడా గీతలో ఇదే చెప్పారు. మనకంటూ ఒక హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి, కానీ మళ్ళీ అటువంటి మనుషులతో ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు. టిట్ ఫర్ టాట్ లాగా ఎప్పటి వరకు అయితే మనం ఉంటామో అప్పటిదాకా మన జీవితంలో చెడుకి కారణం మనమే అవుతాము. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని చేసుకోనివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇకపోతే హెల్త్ విషయానికి వచ్చేసరికి మీరు ఎక్కువ శాతంగా ఓ హెల్త్ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో తక్షణమే వాటిని మీరు అప్రోచ్ అవ్వండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మేషరాశి వారు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు, ఎంతో ఎక్కువగా ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి మీ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని పక్క వాళ్ళకు క్యాచ్ చేసుకుని వాళ్ళు ప్లే అనేది చేస్తుంటారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంతో బాధాకరంగా ఎంతో దీనభావంతో వచ్చి మాట్లాడేసరికి మీరు కరిగిపోతారు. సో ఈసారి మీరు అలా చేయకండి. మనుషులకు తగ్గట్టుగానే వాళ్ళతో బిహేవ్ అనేది పెట్టుకోవడం తప్పు కాదు. మన అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించుకోకుండా వాళ్ళు మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు. సో ఎవరితో ఎలా ఉంటున్నారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. ఇకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధగా ఎక్కువగా చూపించాలి. మన పని అనేది మనకి ఖచ్చితంగా చూసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుపక్కన ఎస్యుఆర్ పేరు కలిగిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో మీరు తస్మాత్ జాగ్రత్త. మీకు అసలు వాళ్ళ మీద అనుమానమే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. సో ఇటువంటి వాళ్ళే మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తుంటారు. ఇకపోతే డబ్బులకు సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే గురవుతున్నారో దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థస్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉండే నీళ్లు ఇంటికి తెచ్చుకొని దాంట్లో ఒక మంచి వెండి కాయిన్ అంటే సిల్వర్ కాయిన్ వేసేసి ఆ దేవుడి గదిలో పెట్టండి. ఈ విధంగా చేస్తే డబ్బుకు మీకు ఎప్పుడూ కూడా కొరత అనేది ఉండదు. మీ శత్రువు పేరు ఎవరు, అలాగే ఏ విధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలని చూశారు కదా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.